కీర్తనలు 34వ అధ్యాయము 9వ వచనం నుండి మనం దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, వారికి ఏమీ కొదువలేదు. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపగల దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా. మా తండ్రి, ఈ సమయంలో మా ప్రభు ఇప్పటి వరకును నీ నామాన్ని స్తుతించి ఆరాధించటానికి నా కృపను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో మా తండ్రి మీరు మాట్లాడబోతున్నందుకు నీ స్తోత్రాలు. అమూల్యమైనటువంటి మాటల చేత మీరు మాతో మాట్లాడి మాకు ధైర్యమును మా తండ్రి మా ప్రభు నీ సన్నిధానములో మాకు ధైర్యమును మా తండ్రి మాకు అనుగ్రహించిన ఆయన స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సన్నిధానంలో కూడి వచ్చిన వారు మా తండ్రి ఈ శబ్దయంత్ర ద్వారా వింటున్న వారు కూడా మా తండ్రి నీ వాక్యం బట్టి ఆదరింపబడినట్లుగా, నీ మాటల చేత మా తండ్రి దీవెన పొందినట్లుగా మీరు సహాయం చేయండి. మాట్లాడుతుండగా వినగల చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని మాకు దయచేయమని యేసునామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియా సహోదరి సహోదరులారా, కీర్తన గ్రంథంలో భక్తుడైనటువంటి దావీదు తాను పలికినటువంటి, ఆయన రాసినటువంటి కీర్తనగా చూడవచ్చు. 34వ అధ్యాయము 9వ వచనంలో మనం చదువుకున్నాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీయూ కొదువలేదు, ఏమీయూ కొదువలేదని చెప్పి ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు. దావీదు అనేక కష్టాలు, శ్రమలు అనుభవించి తాను శోధనలో ఉన్నప్పుడు ఆయన రాసినటువంటి కీర్తనగా మనం చూడవచ్చు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమీ కొదువు లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అనేక సందర్భాల్లో మనకి భయం అనేది మనకు కలుగుతూ ఉంటుంది. ఏ విషయంలో మనకి భయం ఉండాలో భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. కొన్నిసార్లు మనం చూస్తే మనము వచ్చిన శ్రమలను చూసి భయపడతాం. కొన్నిసార్లు మనం చూస్తే మనము కొన్ని సందర్భాల్లో సమస్యలు చూసి భయపడతాం. సమస్యలను బట్టి, శ్రమలను బట్టి మనం భయపడి కొన్ని నిర్ణయాలు మనం తీసుకుంటాం. అయితే మనం దేవుని పట్ల భయము భక్తి కలిగిన వారమైతే దావీదు అంటున్నాడు, ఏ మేలు కొదువ లేదు. దేవుని పట్ల భయభక్తులు గలవారిని దేవుడు ఆయన దృష్టి ఉంచేటువంటి దేవుడు, ఆయన కనుదృష్టి వారి మీద ఉంటుందని భక్తులు తెలియజేస్తున్నారు. చూడండి, మనము 33వ అధ్యాయము 19వ వచనంలో మనం చదివినట్లయితే, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. చాలండి. ఎవరి మీద నిలుస్తుందో ఆయన యొక్క దృష్టి, ఎవరి మీద ఆయన కనుదృష్టి ఉంటుంది అని మనం చూస్తే, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీద ఆయన కనుదృష్టి ఉన్నట్లుగా భక్తుడు తెలియజేస్తున్నాడు. అంటే భయము, భయభక్తులు, భయం అనేది ఏ విషయంలో ఉండాలంటే దేవుని పట్ల భయం ఉండాలి. మన దేవుని పట్ల ప్రవర్తించే విషయంలో భయం ఉండాలి. దేవుడు ఉన్నాడు, ఆకాశమందు దేవుడు ఉన్నాడు, ఆకాశమందు ఉన్నటువంటి దేవుడు మనం చూస్తున్నాడు అన్నటువంటి భయము మన ప్రవక్తన విషయంలో ఉంటే దేవుడు ఆయన యొక్క కనుదృష్టి మన మీద నిలిచి ఉండిద్ది. మరొక మాట కూడా మనం చూడగలుగుతాము. 2వ దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుదాం. తన ఎడల
యథార్థ హృదయము గలవారిని
యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి ఆ లోకమంతటా సంచారము చేయుచున్నది.
బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా
దేవునామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. దేవుని యొక్క కనుదృష్టి ఎవరిని బలపరచడానికి లోకమంతటా సంచారం చేస్తుంది? యథార్థ హృదయము గలవారిని. ఎవరండి? యథార్థంగా ఎవరైతే ఉంటారో, దేవుడంటే భయభక్తులు కలిగి, దేవుడంటే వారి యొక్క ప్రవర్తన విషయంలో భయం కలిగి ఎవరైతే ప్రవర్తిస్తూ ఉంటారో వారిని బలపరచటానికి దేవుడు తన యొక్క కన్ను దృష్టి ఆయన లోకమంతటా తన కన్ను దృష్టి సంచారం చేస్తుందని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ రోజున మనం గమనించాలి, మనం దేవుని సన్నిధానంలో మనము యథార్థవంతులుగా దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారుగా మనం ఉన్నామా? కీర్తనలో మరొక మాటగా మనం చూడవచ్చు. 119 క్షమించాలి, 19వ అధ్యాయము 9వ వచనంలో భక్తుడు రాసినటువంటి కీర్తనలో ఆయన మాట్లాడుతున్నాడు. 19వ అధ్యాయము కీర్తన గ్రంథము 9వ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి.
కేవలము న్యాయమైనది. బంగారము కంటే విస్తారమైన మేలిమి బంగారం
అవి బంగారము కంటేను విస్తారమైన మేలిమి బంగారము కంటేను కోరదగినవి, తేనె కంటేను
కోరదగినది. తేనె కంటెను తేనె దారల కంటెను మధురమైనవి.
జుంటి తేనె దారల కంటేను మధురమైనవి. చాలండి. బంగారము కంటే జుంటి తేనె దారల కంటేను మేలిమి బంగారం కంటేను విలువైనదని చెప్పి ఇక్కడ దేవుని యొక్క న్యాయ విధులు, దేవుని వాక్యము విలువైనది, దేవుని వాక్యం విలువైనది, దేవుని యొక్క మాటలు విలువైనవి. అయితే గమనించాలి, దేవుని మాట లేదా దేవుని వాక్యము మనల్ని క్రమ పద్ధతిలో మనల్ని నడిపిస్తూ ఉంటుంది. భక్తుడు తెలియజేస్తున్నాడు, యెహోవా యందైన భయము పవిత్రమైనది. దేవుడంటే నీకు భయం ఉంటే, దేవుడంటే నీకు ప్రేమ ఉంటే, దేవుడంటే నీకు ఆసక్తి ఉంటే నీవు ఎలా ఉంటావంటే నువ్వు దేవుని పట్ల ఎంతో వినయంగా నడుచుకుంటావు, దేవుని పట్ల ఎంతో పవిత్రంగా నడుచుకుంటావు. స్థలం మందు ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ నీవు దేవుని భయం నీకుంటే నీవు పవిత్రంగా జీవించగలుగుతావండి. దేవుని పట్ల నువ్వు భయభక్తులు కలిగి నువ్వు జీవించగలుగుతావు. దేవుని పట్ల నీకు భయం ఉంటే. చాలామందికి దేవుని పట్ల భయం ఉండదు. దేవుని సన్నిధిలో ఒకలాగా, ఎలుపట ఒకలాగా జీవిస్తూ ఉంటారు. దేవుని భయం ఉండేవాళ్ళు ఎలాగ జీవించారో మనం బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. ఆది కాండములో 39వ అధ్యాయము, ఆది కాండం 39వ అధ్యాయం 9వ వచనం మనం చదువుదాం. నీవు అతని భార్యమైందునంద నిన్ను తప్ప మరి దేనిని
నిన్ను తప్ప మరి దేనిని నా కన్నులకు అప్పగింపక
నాకు అప్పగింపగా ఉండలేదు.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కారము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
దేవునికి విరోధముగా అనెను.
ఇక్కడ యోసేపు అనేటువంటి యవనస్తుడు పోతీఫరు ఇంట్లో మొదట బానిసగా పనివాడుగా చేరినటువంటి ఈ వ్యక్తి ఆ ఇంటిలో సమస్తము తనకు అప్పగించబడింది. దేవుడు తనను బట్టి నన్ను ఆశీర్వదిస్తున్నాడు, లేకపోతే నా యొక్క ఐశ్వర్యం పెరుగుతుందని తెలిసినటువంటి పోతీఫరు బానిసగా కాకుండా గృహ నిర్వాహకుడిగా ఇతన్ని నియమించాలనే ఉద్దేశంతో తన పనివారి మీద, తన ఇంటి మీద కాడ తనని నాయకునిగా నిలబెడితే గమనించాలి, పోతీఫరు భార్య తనని నిత్యము శోధిస్తా ఉంది పాపము చేయమని. దేవుని భయము కలిగినటువంటి యోసేపు అన్నాడు, ఈ ఇంటిలో ఉన్నటువంటి ప్రతిదీ నా వశమై ఉంది, నా వశమై ఉన్నది ఏదైతే ఉన్నదో అది కాడ నా యజమానుడు తెలియదు. అంటే నాకంటే కాడ నా యొక్క యజమానుడి కంటే కాడ ఈ ఇంటిలో ఉన్నటువంటి ప్రతిది కూడా నాకు తెలుసు, నా వశమై ఉంది. కాబట్టి ఇదిగో అతని భార్య అయినటువంటి నిన్ను మాత్రం నాకు అప్పగించలేదు. చూడండి, మనం ఇక్కడ 9వ వచనంలో మనం చదువుకున్నాం, నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. సమస్తము నా వశపరిచాడు. ఈ ఇంటిలో ఏమున్నదో కూడా నా యజమానుడికి తెలీదు, నాకంటే ఎక్కువగా నా యజమానుడికి కూడా తెలీదు. అయితే నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మొత్తం నాకు అప్పగించాడు. ఆమె అంటుంది, నీవు నాతో పాపం చేయమని అడుగుతా ఉంటే దినదినముగా అతన్ని ప్రేరేపిస్తామంది. అతను అంటున్న మాట, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కారం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో నేను. ఈ విధంగా యోసేపు దేవుని భయం కలిగి తను పాపం చేయటానికి ఎంత మాత్రము తన భార్య పోతీఫరు భార్య ప్రేరేపిస్తామంటే యోసేపు దూరంగా దూరంగా పారిపోయాడు, కానీ పాపానికి దగ్గర అవ్వలేదండి. యోసేపులో దేవుని భయం ఉంది కాబట్టి, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు కాబట్టి దేవుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు తనని తరిమినా కానీ, తరుముతున్నా కానీ యోసేపు తనలో ఉన్నటువంటి దేవుని భయాన్ని విడిచిపెట్టలేదు, తనలో ఉన్నటువంటి ఆ యొక్క భక్తిని విడిచిపెట్టలేదు. కానీ దేవునికి అతడు లోబడి నడుచుకున్నాడు. కాబట్టి తనకి ఏమి కొదువ లేకుండా ఉన్నది. ఏ కొదువ లేదని కీర్తనకారుడు చెప్పినట్లుగా చూసేవారికేమో ఇతడు ఎలా ఉన్నాడంటే యోసేపు నింద కలిగి జీవిస్తా ఉన్నాడు, నేరస్తుడిగా కనబడుతున్నాడు, చెరసాల్లో జీవిస్తున్నాడు. అయితే దేవుడు ఒకనాటికి దేవుడు నిర్ణయించిన కాలానికి వచ్చేటప్పటికి యోసేపు ఐగుప్తుకి ప్రధానమంత్రిగా నియమింపబడ్డాడు. దేవుడు తనని జ్ఞాపకం చేసుకొని దేవుని మీద తనకున్నటువంటి భయభక్తులను బట్టి, దేవుని పట్ల తనకున్నటువంటి ఆసక్తిని బట్టి దేవుడు తన జ్ఞాపకం చేసుకున్నాడు, తనని జ్ఞాపకం చేసుకున్నాడు. కొన్నిసార్లు మనకు ఆ నిరుత్సాహం వచ్చేసిద్ది, ఇంత భయభక్తులు కలిగి ఉన్నాను కానీ నేను వర్ధిల్లలేకపోతున్నాను, ఇంత నమ్మకస్తుడిగా నేను జీవిస్తున్నాను కానీ ఆశీర్వదించబడలేకపోతున్నాను. దేవుడు ఒక సమయాన్ని ఆయన హెచ్చించి ఉంటాడు, ఒక సమయాన్ని ఆయన నిర్ణయించి ఉంటాడు. ఆ సమయానికి దేవుడు ఆయన నియమించిన కాలంలో ఆయన సహాయం చేస్తాడు, ఆయన లేవనెత్తుతాడండి. మనకి అనిపించవచ్చు, నేను దేవుని నమ్ముకున్నా లేదా దేవుని వెంబడిస్తున్నా కానీ నాకు ఎలాంటి సహాయం నాకు దొరకట్లేదు. యోసేపు ఎప్పుడు కూడా తను అలాగ బాధపడిన వాడు కాడండి. ఇనుప సంఖ్యలు తను వేధించినా బాధించినా కానీ యోసేపు తనకున్నటువంటి విశ్వాసాన్ని, తనకున్న నిరీక్షణ ఎప్పుడు కూడా కోల్పోయిన వ్యక్తి కాదు. దేవుని యందు తనకున్నటువంటి నిరీక్షణ కోల్పోకుండా యోసేపు ఆయన ముందుకే నడిచాడు కానీ వెనక్కి చూడలేదు. కొన్ని సమయాల్లో మనకొచ్చే బాధలు, శ్రమలు భక్తి జీవితంలో వెనకంజి వేయటానికి మనకొచ్చిన శ్రమలు, ఆ బాధలన్నీ కూడా ఏం చేస్తామంటే వెనక్కి లాగుతూ ఉంటాయి, వెనక్కి లాగుతూ ఉంటాయి. మనకు వచ్చిన బాధలు మనకు అనిపించింది ఏంటి, మనకు పొజిషన్, మనకు పరిస్థితి ఏంటి, ఏంది ఈ విధంగా ఉంది, దేవుడు మనల్ని పట్టించుకోవట్లేదు ఎందుకని. గమనించాలి, దేవుడు ఎప్పుడు కూడా ఆయన తన కనుదృష్టి భయభక్తులు కలిగిన వారి మీదనే తన కనుదృష్టి ఉండిద్దని మనము దినవృత్తాంతం, రెండో దినవృత్తాంతంలో మనం చదువుకున్నాం 16:9 వచనంలో. తన పట్ల యథార్థత కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో, తన పట్ల భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారిని దేవుడు ఆయన చూస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. మనం చదువుకున్నాం, కీర్తనలో కూడా మనం చదివాం. కీర్తన గ్రంథంలో 19వ అధ్యాయము 9వ వచనంలో మనం చదివాం. ఏమని చదువుకున్నామండి అక్కడ?
యెహోవా
యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధి అవి కేవలం న్యాయము.
అది కేవలము న్యాయమైనవి. దేవుడు న్యాయవంతుడు కాబట్టి నీవు ఆయన పట్ల భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు తన మార్గంలో ఆయన ఎంత మాత్రమని నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. ఎంత మాత్రం నిన్ను విడిచిపెట్టేవాడు కాదండి. ఆయన నిన్ను ఆదరించేవాడు, ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నవాడు. ప్రతి విషయంలో కూడా నీవు ఆయన మీద నువ్వు ఆధారపడినట్లయితే దేవుడు నిన్ను సంరక్షించే దేవుడై ఉన్నాడు. మనము 34వ కీర్తనలో మనం చదువుకున్నాం. 34 ఇక్కడ మనం చూస్తే 34వ అధ్యాయము 6వ వచనాన్ని మనం ఒక్కసారి మనము చూసినట్లయితే ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
యెహోవా ఆలకించెను. అతని శ్రమలన్నిటిలో నుండి అతను రక్షించెను.
ఎందుకు రక్షించాడండి? దేవుని కనుదృష్టిలో దావీదు ఉన్నాడు. ఎలాంటి శ్రమలు సంభవించినాయని మనం చూస్తే అతనికి ప్రాణాంతకమైనటువంటి శ్రమలు సంభవించినాయి. శ్రమల గుండా పోతా ఉన్నాడు, కానీ అతనికి ఏమాత్రము భయం లేదు. దేవుని పట్ల తనకున్నటువంటి ఆ యొక్క భక్తిని కోల్పోలేదు. కొన్ని సమయాలు మనం చూస్తే చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే దేవుని పట్ల ఉన్నటువంటి ఆ భక్తిని లేదా ఆయన నిరీక్షణని, ఆ పట్టుదల కోల్పోతారు. శ్రమలు ఎక్కువైనప్పుడు, బాధలు తరుముతున్నప్పుడు, శ్రమలు వేధిస్తున్నప్పుడు ఏం చేస్తారంటే వారిలో ఉన్నటువంటి విశ్వాసము, వారిలో ఉన్నటువంటి ఆ నిరీక్షణ, ఆ పట్టుదల కోల్పోయే పరిస్థితి సంభవించినప్పుడు నిరుత్సాహపడుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ 34వ కీర్తనలోనే 17వ వచనాన్ని మనం చదివినప్పుడు మరొక ఆదరణకరమైన మాట మనకు కనబడుతూ ఉంటుంది.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని
దేవుడు మనల్ని ఆదరించాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలంటే మొదట మనము నీతిమంతులై ఉండాలి, మనము యథార్థవంతులై ఉండాలి, మనము దేవుని పట్ల భయం కలిగిన వ్యక్తులుగా మన ప్రవక్త విషయంలో మనము జాగ్రత్త కలిగి ఎలా జీవించాలి? మనము దేవుని సన్నిధానంలో భయము భక్తిని కలిగి మనం జీవించాలి. భయం లేని జీవితాన్ని జీవిస్తూ దేవుడు నన్ను కాపాడాలి, నన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడా? జ్ఞాపకం చేసుకోడు. దేవుని పట్ల మనం భయభక్తులు కలిగి నీతిమంతులుగా మన నీతిని అనేకమైన బాధల్లో కూడా శ్రమల్లో కూడా మన నీతిని మనం కాపాడుకోగలిగితే దేవుడు మనకు తోడే ఉంటాడండి. ఇక్కడ అంటున్నాడు, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. శ్రమలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అవమానాలు ఉంటాయి.
అవి వెలుపటి నుంచి రావచ్చు, లేకపోతే కుటుంబంలోనే కొన్ని శ్రమలు మనకి కలగొచ్చు. ఆ శ్రమలన్నింటిలో నుండి విడిపించగలిగినటువంటి శక్తిమంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇక్కడ అంటాడు 10వ వచనంలో, సింహపు పిల్లలు లేము గలవై ఆకలి గొలినను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదివే ఉండదు. సింహపు పిల్లలు ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదివే ఉండదని చెప్పి ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు. సింహపు పిల్లలు అవి ఆకలి గుణుంటాయి అంటే ఆకలి గుణమండి. సింహపు పిల్లలు ఆకలి అనక మునిపే తల్లి ఏం చేసిద్ది? వాటికి ఆహారము తెచ్చి పెడతా ఉండిద్ది. అదైనా కడుపు మార్చుకొని వాటికి పెడతా ఉంటుంది. ఈరోజు గమనించాలి, దేవుడు ఆయన మనల్ని ఏమాత్రము మనల్ని శ్రమకి గురి కానివ్వడు. అయితే మనం నిరీక్షణ కోల్పోకుండా మనము పట్టుదలతో ప్రార్థన చేసే వరకు మనం ఉండాలి. మనం చేసే ప్రార్థన వైపు ఆయన కనుదృష్టి ఆయన ఉంచుతున్నాడు. అయితే మనం ఎంతవరకు మనము మన యొక్క భక్తి జీవితంలో మనము నిలకడగా ఉండగలుగుతున్నాం? ఎంతవరకు మనం దేవునికి భయపడగలుగుతున్నాం? మన యొక్క ప్రవక్తన విషయంలో మనము ఎంతవరకు దేవునికి భయపడే వారుగా మనం ఉంటున్నామో మనకు మనం పరీక్షించుకోవాలి. మన సరి లేకుండా మనలో మన విశ్వాస జీవితంలో నిలకడ లేకుండా దేవుని మీద నిందలేయకూడదండి. దేవుని మీద నిందలేసే వరకు మనకు కనబడకూడదు. దేవుడు ఆయన అందరిని ఆదరించేవాడు. తన ఎద్దకొచ్చి ప్రభువా జ్ఞాపకం చేసుకో, ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, మాకు ఆశ్రయం కల్పించు ప్రభువా అని అడిగినప్పుడు యథార్థ హృదయంతో దేవుడు సహాయము చేసేవాడు. తన పట్ల భయభక్తులు కలిగి మొర్రపెట్టేవారిని ఆయన అన్నడుగాడ ఆయన త్రోసివేసే దేవుడు కాదు. కాబట్టి మన దేవుని సన్నిధానంలో మనం ఆయనకు భయపడుతూ మనం పవిత్రమైనటువంటి జీవితాన్ని మనము సంరక్షించుకుంటూ మన దేవుని సన్నిధానంలో ఆయన మేలు పొందటానికి, ఆయన అయితే మన మేలు పొందినట్లుగా మనము తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మనము ఆయన సన్నిధానంలో ప్రార్థించాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, కృపగల దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామను బట్టి నీ స్తుతుల స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా తండ్రి, ఉదయకాలం నుంచి ఇప్పటి వరకును మా ప్రభు నీ సన్నిధానంలో ఉండే కృప దయచేసినది నీ స్తోత్రాలు. ఈ ఉపవాస కూడికలో మా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు, నడిపించావు. సంఘపరంగా మా తండ్రి కూడుకోవటానికి సహాయం చేశారు, నీ స్తోత్రాలు. మా ప్రభు నీ సన్నిధానంలో భయభక్తులు కలిగి నడుచుకుంటే మా తండ్రి మా మొర వినే దేవుడు అని మీరు మాతో మాట్లాడేందుకు నీ స్తోత్రాలు. మా ప్రభు నీ సన్నిధానంలో మా తండ్రి భయము కలిగి మా ప్రభు నీ ఎదుట మా ప్రభు మంచి ప్రవక్తను కలిగి మంచి ప్రవక్తన, నీతి ప్రవక్తను కలిగి ఉండినట్లుగా మా విశ్వాసాన్ని భక్తిని కాపాడుకున్నటువంటి వారుగా మేము ఉండాలని హెచ్చరించిన దేవుని స్తోత్రాలు. యోసేపుని మా ఎదుటికి తీసుకొచ్చావు. యోసేపు తన యొక్క పవిత్రమైన జీవితాన్ని కాపాడుకున్నాడు. శ్రద్ధ కలిగి మా ప్రభు నిలకడ కలిగి భక్తిని కాపాడుకున్నాడు. పవిత్రమైనటువంటి ఆ యొక్క తన జీవితాన్ని మా తండ్రి కాపాడుకున్నాడు మా తండ్రి. అందుకని తను దీవించారు. నీ స్తోత్రాలు. మమ్మల్ని జ్ఞాపం చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి, సహాయం చేయండి. మేము నీ ఎదుట మా ప్రభా దుష్కార్యములు చేసేవారు కాకుండా నీ నీతి నియమాల చేత మమ్మల్ని అదుపు చేయండి, సహాయం చేయండి. మేము నీ ఎదుటి మా ప్రభా పాపం చేయకున్నట్లు నీ వాక్యం మా హృదయంలో మా తండ్రి ఉంచుకున్నట్లుగా సహాయం చేయండి ఆయన అని స్తోత్రాలు. ఇన్న వాక్యం మా హృదయంలో మా తండ్రి నిలకడగా ఉండి ఫలించినట్లుగా సహాయం చేయండి. అపవాద చేతుకొని పోకుండా సహాయం చేయండి ఆయన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ సన్నిధానంలో మా తండ్రి ఫలించేటువంటి వారుగా మేము ఉండే కృప తెచ్చండి. నీ ఆత్మచేత ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరిచి మా ప్రభు విశ్వాస జీవితం భయభక్తులు కలిగి మా తండ్రి మేము ముందుకు నడిచినట్టుగా సహాయం చేయమని యేసునామములో అడుగుచున్న మా తండ్రి, ఆమేన్.